హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి పన్నెండవ పిఆర్సీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకు కొత్త బేసిక్ పేలు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి అంటే రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు కూడా ఉన్నటువంటి డిఏ డిఆర్లు మొత్తం బేసిక్లు అయితే మెర్జ్ అయ్యి కొత్త జీతాలు అయితే రాబోతున్నాయండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఎప్పటి నుంచి పిఆర్సీ అమలు చేసినప్పటికీ కూడా పదకొండవ పిఆర్సీ కాల వ్యవధి అయితే జూన్ రెండు వేల ఇరవై మూడు ముప్పైవ తేదీకి అయితే ముగిసిందండి. అయితే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటో తేదీ నుంచి కూడా మనకి పన్నెండవ పిఆర్సీ అమలు చేయాల్సి అయితే ఉంది. ఇక ప్రభుత్వం పన్నెండవ పిఆర్సీ కమిటీని అయితే నియమించింది. ఇప్పుడు కొత్త పిఆర్సీని అమలు చేస్తే ఎంత డిఏ డిఆర్లు బేసిక్లో మెర్జ్ అవుతుందో తెలుసుకుందామండి. పన్నెండవ పిఆర్సీని ఎప్పుడు అమలు చేసినప్పటికీ కూడా మనకి జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏ డిఆర్లు మొత్తం కూడా బేసిక్లో మెర్జ్ చేస్తారు. కాబట్టి మనకి ప్రస్తుతం జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏతో కలిపి మొత్తం ముప్పై ముప్పై పాయింట్ మూడు శాతం, అంటే జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏ డిఆర్లు మొత్తం కూడా ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ డిఆర్ అనేటివి మెర్జ్ అవుతాయండి. పన్నెండవ పిఆర్సీ అమలు చేస్తే ఎంత బేసిక్ పెరుగుతుందో కూడా ఒకసారి తెలుసుకుందాం. పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకమండి. పదకొండవ పిఆర్సీలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై ముప్పై శాతం ఫిట్మెంట్ అనుకుంటే, ఎందుకంటే ప పోయినసారి ఐఆర్ ఎక్కువ ఇచ్చి ఫిట్మెంట్ తక్కువ ఇవ్వడం వల్ల ఉద్యోగులకి రివర్స్ పిఆర్సీ వల్ల జీతాలు పెన్షన్లు అయితే భారీగా తగ్గాయండి. ఇప్పుడు ఆ తగ్గినటువంటి జీతాలను రికవరీ చేయాలి కాబట్టి ఈసారి ఖచ్చితంగా ముప్పై శాతం ఫిట్మెంట్ అయితే ప్రకటిస్తుందని కూడా ఉద్యోగ పెన్షన్లు భావిస్తూ ఉన్నారు. అయితే ముప్పై శాతం ఫిట్మెంట్ ఇస్తే జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏ డిఆర్లు సుమారుగా ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ప్లస్ ఫిట్మెంట్ ముప్పై శాతం మొత్తం కూడా అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం బేసిక్ అయితే పెరుగుతుందండి. ఎగ్జాంపుల్గా ఒక ఉద్యోగికి నలభై వేలు కనుక బేసిక్ శాలరీ వచ్చినట్లయితే వారికి ఈ కొత్త పిఆర్సీ అంటే ఈ పన్నెండవ పిఆర్సీ అమలు కావటం వల్ల వారికి ఏకంగా అరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయల బేసిక్ అయితే పెరుగుతుందండి. ఏకంగా ఇరవై ఐదు వేల వరకు కూడా మనకి బేసిక్ పెరగడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు అందరి దృష్టి కూడా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అందరి దృష్టి కూడా ఇప్పుడు పన్నెండవ పిఆర్సీ పైన అయితే ఉందండి. అటు పెన్షన్లకు కూడా పెన్షన్ పెరుగుతుంది. ఏక్యూపీ అంటే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వచ్చే పెన్షనర్స్కి మరింత పెన్షన్ రావడం జరుగుతుంది. ఉద్యోగులకు కూడా అన్ని అలవెన్స్లు పెరుగుతాయి, హెచ్ఆర్ఏ పెరుగుతుంది, అన్ని రకాలుగా వారికి కొంత ఊరటైతే లభిస్తుందండి. పెండింగ్ బకాయిలు ఎలాగూ జమ కాని పరిస్థితిలో ఇలాంటి అమలు కావాల్సినటువంటి పిఆర్సీలన్నా సకాలంలో అమలు చేస్తే బాగుంటుందని ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. అయితే పిఆర్సీకి సంబంధించి త్వరలోనే మనకి ఉద్యోగ సంఘ నేతలతో చర్చించిన తర్వాత పీఆర్సీ కమిటీని అయితే ప్రభుత్వం నియమించి, లేదంటే ఏకంగా పీఆర్సీ ఫిట్మెంట్ని అయితే ప్రకటిస్తుందా అనేది అయితే తెలియాల్సి ఉందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.